అందరికీ welcome to Suji's V R Vlogs అండి. ఈరోజు మనం పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మా చేసుకుందామండి. దానికోసం గ్లాసుడు సేమియాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, ఒక క్యారెట్, కరివేపాకు తీసుకున్నానండి. ఇంకేమన్నా వెజిటబుల్స్ కావాలంటే మనం వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం, ఓ ప్యాన్ పెట్టుకుందాం. ఇవ్వండి, ఈరోజు మా తమ్ముడు పుట్ కొడుకు పుట్టినరోజు, చెర్రీదండి పుట్టినరోజు. మీ అందరు ఆశీస్సులు కావాలి. Cherry, happy birthday to you. ఇదిగండి కాగింది, ఇప్పుడైతే వేడైపోయింది పెనం. ఇప్పుడు మనం ఈ సేమియాలు వేపుకుందాం. వేపుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి ఉప్మా. చూడండి వేగిపోయినాయి. ఇప్పుడైతే ఇవి మనం పక్కకు తీసేసుకుందాం, ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇవ్వండి, ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాం.
Sixty five rupees. Sixty five.
ఇవ్వండి, కొంచెం తాలింపులు వేసుకుందాం. అన్నీ కలిసిన తాలింపులు అండి ఇవి. ఇవ్వండి, కొంచెం వేరుశనగ పప్పులు వేసుకుందాం. ఇవ్వండి, ఇప్పుడైతే ఇవన్నీ మనం వేసేసుకుందాం. ఇవ్వండి, మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్మాకు సరిపడా వేసేసానండి నేనైతే. మగ్గనిద్దాం.
కలర్ కోసం మనం కొంచెం పసుపు వేసుకుందామండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెమే వేసుకుందాం, ఎందుకంటే పసుపు వేడి కాబట్టి కొంచెం వేసుకుందాం. ఇదిగోండి, ఇలా తిప్పుకోవాలి. దీంట్లో మనం జీడిపప్పు వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను వేయలేదు, మీరు వేసుకోండి ఉంటే. ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చండి, బఠానీ అని అయ్యని. మా వాళ్ళు తినరండి ఈ బఠానీ అవి వేస్తే, ఇంక అందుకే నేను వేయట్లేదు. చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదండి. ఇప్పుడైతే మనం ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు ఈ కాగనిద్దాము. మనం సరిప ఉప్పు టేస్ట్ చేసి చూసి వేసుకోండి. మీకు నేనైతే సరిపడా వేసేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే కాగినాయి కదండి. ఇప్పుడు వేసేసుకుందాం సేమియాలు.
సో ఇలా వేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి, అండ్ వీడియో కంప్లీట్గా చూడండి.
ఇప్పుడైతే మనం వేసేసాం కదండి, సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఇదిగోండి, ఇవి పొడి పొడిలాడతా చాలా బాగుందండి ఉప్మా అయితే. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మనమైతే సేమియా ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చండి పొడి పొడిలాడతా. అది కొంచెం ప్రాసెస్ ఎక్కువేనండి. ఇలా అయితే ఇదిగో చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో. మీకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, నేనైతే వేస్తున్నాను, కొంచెం లైట్గా వేస్తున్నాను. తిప్పుకోండి ఇలా.
సో ఇక్కడైతే మనకి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసేసుకుందాం. సో ఇలా నీట్గా సర్వ్ చేసుకొని దీనిపైన కొంచెం షుగర్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.